Bhaskars area YouTube channel స్వాగతం. ap tet రెండు వేల ఇరవై నాలుగుకు సంబంధించిన హాల్ టికెట్స్ ఈ నెల ఇరవై రెండవ తేదీ నుంచి రాబోతున్నాయి. అంటే మరో ఐదు రోజుల్లో ap TET July రెండు వేల ఇరవై నాలుగుకు సంబంధించిన హాల్ టికెట్స్ విడుదల కాబోతున్నాయి. దీనికి సంబంధించిన మరింత సమాచారాన్ని మనం ఇక్కడ చూడవచ్చు. ap TET రెండు వేల ఇరవై నాలుగు హాల్ టికెట్స్ ఈ నెల ఇరవై రెండు నుంచి ap TET రెండు వేల ఇరవై నాలుగు హాల్ టికెట్లు అందుబాటులోకి రాబోతున్నాయి. వాటితో పాటు మాక్ టెస్టులు కూడా రాబోతున్నాయి. వచ్చే నెల అంటే అక్టోబర్ మూడు నుంచి ప్రారంభం కానున్న ap TET రెండు వేల ఇరవై నాలుగు పరీక్షలకు సంబంధించిన హాల్ టికెట్లను అభ్యర్థులకు ఈ నెల ఇరవై రెండు నుంచి అందుబాటులోకి రానున్నాయని వెల్లడించారు. ఈ నేపథ్యంలో అభ్యర్థులకు ప్రకటించిన తేదీకి అనుగుణంగా ఆ సమయంలో తమ హాల్ టికెట్లను వెబ్సైట్లో నుంచి డౌన్లోడ్ చేసుకుని వివరాలను పరిశీలించుకోవాలని వివరించారు అధికారులు. అక్టోబర్ మూడు నుంచి ఇరవైవ తేదీ వరకు జరగనున్న ap TET రెండు వేల ఇరవై నాలుగు పరీక్షలకు సంబంధించిన మాక్ టెస్టులు కూడా ఈ నెల పంతొమ్మిది నుంచి అందుబాటులోకి రానున్నాయని వెల్లడించారు. అక్టోబర్ నాలుగు తర్వాత నుంచి ప్రైమరీ కీలను విడుదల చేసి ఐదు నుంచి అభ్యంతరాలను స్వీకరించి ఇరవై ఏడున ఫైనల్ కీని, తర్వాత తుది ఫలితాలను నవంబర్ రెండున విడుదల చేయనున్నారని అధికారులు తెలిపారు. ఈసారి ap TET రెండు వేల ఇరవై నాలుగుకు నాలుగు లక్షల ఇరవై ఏడు వేల మూడు వందల మంది అభ్యర్థులు హాజరు కానున్నారు. ఇక ap TET July రెండు వేల ఇరవై నాలుగు హాల్ టికెట్లను ఈ విధంగా మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. మొదట ఏపీ టెట్ కు సంబంధించినటువంటి వెబ్సైట్ లోకి వెళ్ళండి. అక్కడ ఉన్న ap TET హాల్ టికెట్ పై క్లిక్ చేయండి. తర్వాత క్యాండిడేట్ లాగిన్ అనే ఆప్షన్ కనిపిస్తుంది. మరి అక్కడ క్లిక్ చేసి మీ యొక్క లాగిన్ యొక్క వివరాలను నమోదు చేసి అందులో ఉన్నటువంటి హాల్ టికెట్ అనే ఆప్షన్ ను సెలెక్ట్ చేసినట్టయితే అందులో మీకు డౌన్లోడ్ అనే ఆప్షన్ కనిపిస్తుంది. ఆ ఆప్షన్ యూజ్ చేసుకోవడం ద్వారా మీ యొక్క హాల్ టికెట్ ను మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. మరి ap TET కు సంబంధించినటువంటి డైరెక్ట్ లింక్ అనేది ఈ వీడియో డిస్క్రిప్షన్ లింక్ లో మీకు ఇవ్వడం జరిగింది. దాన్ని క్లిక్ చేసినా మీకు ap TET July రెండు వేల ఇరవై నాలుగు వెబ్సైట్ ఓపెన్ అవుతుంది. ఈ వెబ్సైట్ లో మనకి ఇక్కడ క్యాండిడేట్ లాగిన్ అనే ఆప్షన్ కనిపిస్తుంది. ఈ ఆప్షన్ క్లిక్ చేసి మీ యొక్క వివరాలు అంటే మీకు సంబంధించినటువంటి క్యాండిడేట్ లాగిన్ కు సంబంధించినటువంటి ఐడి, తర్వాత క్యాండిడేట్ యొక్క డేట్ ఆఫ్ బర్త్, తర్వాత వెరిఫికేషన్ కోడ్ ఎంటర్ చేసి ఇక్కడ లాగిన్ అనే ఆప్షన్ ను మీరు క్లిక్ చేయంగానే మీ యొక్క లాగిన్ లోకి వెళ్తారు. అందులో మీరు సర్వీసెస్ అనే ఆప్షన్ లోకి వెళ్తే అందులో మీకు హాల్ టికెట్స్ కు సంబంధించిన వివరాలు కనిపిస్తాయి. దాన్ని క్లిక్ చేసి మీ యొక్క హాల్ టికెట్ అనే దాన్ని మీరు నేరుగా డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇక ap TET July రెండు వేల ఇరవై నాలుగు షెడ్యూల్ ను మనం ఒకసారి గమనించినట్టయితే మరి హాల్ టికెట్స్ అనేవి సెప్టెంబర్ ఇరవై రెండు నుంచి అందుబాటులోకి రాబోతున్నాయి. ఆన్లైన్ మాక్ టెస్ట్ అనేది సెప్టెంబర్ పంతొమ్మిదవ తేదీ నుంచి మరి రా అందుబాటులోకి రాబోతోంది. తర్వాత paper one A, paper one B, అలాగే paper two A, paper two B అనేవి అక్టోబర్ మూడు నుంచి అక్టోబర్ ఇరవైవ తేదీ వరకు పరీక్షలు రెండు సెషన్స్ లో జరగబోతున్నాయి. ఉదయం తొమ్మిదిన్నర నుంచి పన్నెండు గంటల వరకు ఒక సెషన్, మధ్యాహ్నం రెండున్నర నుంచి ఐదు గంటల వరకు సెకండ్ సెషన్ జరగబోతోంది. ఇక ఇనిషియల్ కి అక్టోబర్ నాలుగవ తేదీన, వాటి మీద అబ్జెక్షన్స్ అక్టోబర్ ఐదవ తేదీ నుంచి స్వీకరించి ఇక ఫైనల్ కి అనేది అక్టోబర్ ఇరవై ఏడవ తేదీన విడుదల చేసి ఇక ఫైనల్ గా ap tet results అనేవి నవంబర్ రెండవ తేదీన విడుదల చేసే విధంగా షెడ్యూల్ ఇచ్చారు. మరి అదే విధంగా అదే షెడ్యూల్ ప్రకారం పరీక్షలు జరపడానికి ఏర్పాట్లు కూడా ప్రభుత్వం చేస్తోంది. అంతే తప్ప ap tet July రెండు వేల ఇరవై నాలుగు పరీక్షలు వాయిదా పడతాయి అనే దాంట్లో నిజం లేదు. మరి షెడ్యూల్ ప్రకారమే ap tet July రెండు వేల ఇరవై నాలుగు పరీక్షలు అనేవి షెడ్యూల్ ప్రకారమే జరగబోతున్నాయి. మరి వాయిదా పడతాయి అనే వదంతులను నమ్మకుండా ap tet July రెండు వేల ఇరవై నాలుగు దరఖాస్తు చేసినటువంటి వారు మరి షెడ్యూల్ ప్రకారం ప్రిపేర్ అవ్వడం చాలా మంచిది. మరి ap tet July రెండు వేల ఇరవై నాలుగుకు సమయం కూడా తక్కువగానే ఉంది కాబట్టి మీ యొక్క ప్రిపరేషన్ ను మరింత సీరియస్ గా కొనసాగించాల్సిన అవసరం ఉంది. ఇది ap tet July రెండు వేల ఇరవై నాలుగుకు సంబంధించి ఇప్పుడున్నటువంటి ముఖ్యమైన సమాచారం. ఇటువంటి ముఖ్యమైన సమాచారాన్ని bhaskars area మీకు అందిస్తూ ఉంటుంది. మరి ఈ సమాచారం మీరు మిస్ కాకుండా పొందడానికి bhaskars area youtube channel కు సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you. Thank you for watching this video.